ఇప్పటి వరకు సేకరించిన మారుట్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. కమ్మ 193 intiperlu. రెడ్డి 8 intiperlu. ఇప్పటి వరకు సేకరించిన మారుట్ల గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu అంబటి, రెడ్డి, మారుట్ల gotram. intiperu అంబటి, కమ్మ, మారుట్ల gotram. intiperu కొమ్మారెడ్డి, కమ్మ, మారుట్ల gotram. intiperu కొమ్మారెడ్డి, రెడ్డి, మారుట్ల gotram. ఇప్పటి వరకు సేకరించిన మారుట్ల గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. intiperu అంచె, కమ్మ, మారుట్ల gotram. intiperu అండుపల్లి, కమ్మ, మారుట్ల gotram. intiperu అందుపల్లి, కమ్మ, మారుట్ల gotram. intiperu అంబటి, రెడ్డి, మారుట్ల gotram. intiperu అంబటి, కమ్మ, మారుట్ల gotram. intiperu అగిటి, కమ్మ, మారుట్ల gotram. intiperu అడగడ్డ, కమ్మ, మారుట్ల gotram. intiperu అడప, కమ్మ, మారుట్ల gotram. intiperu అత్తలూరు, కమ్మ, మారుట్ల gotram. intiperu ఐతం, కమ్మ, మారుట్ల gotram. intiperu అయినాల, కమ్మ, మారుట్ల gotram. intiperu అరకం, కమ్మ, మారుట్ల gotram. intiperu అలినేడు, కమ్మ, మారుట్ల gotram. intiperu అలినేని, కమ్మ, మారుట్ల gotram. intiperu అల్లసాని, కమ్మ, మారుట్ల gotram. intiperu ఆతూరు, కమ్మ, మారుట్ల gotram. intiperu ఆదూరు, కమ్మ, మారుట్ల gotram. intiperu ఆరుమళ్ళ, రెడ్డి, మారుట్ల gotram. intiperu ఆలినేడి, కమ్మ, మారుట్ల gotram. intiperu ఉడత్తువారు, కమ్మ, మారుట్ల gotram. intiperu ఉలగ, కమ్మ, మారుట్ల gotram. intiperu ఉలగ, కమ్మ, మారుట్ల gotram. intiperu ఊటుకూరి, కమ్మ, మారుట్ల gotram. intiperu ఎండపెల్లి, కమ్మ, మారుట్ల gotram. intiperu ఎండ్రపల్లి, కమ్మ, మారుట్ల gotram. intiperu ఎటూరి, కమ్మ, మారుట్ల gotram. intiperu ఎటూరు, కమ్మ, మారుట్ల gotram. intiperu ఎట్లూరు, కమ్మ, మారుట్ల gotram. intiperu ఎర్ర, కమ్మ, మారుట్ల gotram. intiperu ఐనవోలు, కమ్మ, మారుట్ల gotram. intiperu అయినాల, కమ్మ, మారుట్ల gotram. intiperu కడియాల, కమ్మ, మారుట్ల gotram intiperu కత్తి కమ్మ. మారుట్ల gotram intiperu కమతం కమ్మ. మారుట్ల gotram intiperu కమతపు కమ్మ. మారుట్ల gotram intiperu కమతము కమ్మ. మారుట్ల gotram intiperu కమ్మనివారు కమ్మ. మారుట్ల gotram intiperu కరనూతన కమ్మ. మారుట్ల gotram intiperu కరనూతల కమ్మ. మారుట్ల gotram intiperu కర్నాటి రెడ్డి. మారుట్ల gotram intiperu కర్రె కమ్మ. మారుట్ల gotram intiperu కర్రె కమ్మ. మారుట్ల gotram intiperu కస్థాల కమ్మ. మారుట్ల gotram intiperu కుక్కన కమ్మ. మారుట్ల gotram intiperu కుదుళ్ళ కమ్మ. మారుట్ల gotram intiperu కుర్ర కమ్మ. మారుట్ల gotram intiperu కుర్ర కమ్మ. మారుట్ల gotram intiperu కూకుట్ల కమ్మ. మారుట్ల gotram intiperu కూసుపాటి కమ్మ. మారుట్ల gotram intiperu కేతినీడి కమ్మ. మారుట్ల gotram intiperu కేతినీడు కమ్మ. మారుట్ల gotram intiperu కేతినేని కమ్మ. మారుట్ల gotram intiperu కేసాని కమ్మ. మారుట్ల gotram intiperu కొంగ కమ్మ. మారుట్ల gotram intiperu కొంగర కమ్మ. మారుట్ల gotram intiperu కొంగల కమ్మ. మారుట్ల gotram intiperu కొంగ కమ్మ. మారుట్ల gotram intiperu కొండపల్లి కమ్మ. మారుట్ల gotram intiperu కొమ్మారెడ్డి కమ్మ. మారుట్ల gotram intiperu కొమ్మారెడ్డి రెడ్డి. మారుట్ల gotram intiperu కొయ్య కమ్మ. మారుట్ల gotram intiperu కోనేని కమ్మ. మారుట్ల gotram intiperu కోయ కమ్మ. మారుట్ల gotram intiperu కోయి కమ్మ. మారుట్ల gotram intiperu గాడిపర్తి కమ్మ. మారుట్ల gotram intiperu గుంటుపల్లి కమ్మ. మారుట్ల gotram intiperu గుండపునేని కమ్మ. మారుట్ల gotram intiperu గురజాల కమ్మ. మారుట్ల gotram intiperu గుర్ము కమ్మ. మారుట్ల gotram intiperu గుల్లపిల్లి కమ్మ. మారుట్ల gotram intiperu గూడూరి కమ్మ. మారుట్ల gotram intiperu గొట్టిముక్కల కమ్మ. మారుట్ల gotram intiperu గొట్టిముక్కల కమ్మ. మారుట్ల gotram intiperu చట్రాది కమ్మ. మారుట్ల gotram intiperu చమళ్ళముడి కమ్మ. మారుట్ల gotram ఇంటిపేరు చమళ్లమూడి, కమ్మ. మారుట్ల gotram intiperu చలమళ, కమ్మ. మారుట్ల gotram intiperu చలమాల, కమ్మ. మారుట్ల gotram intiperu చలిచీమల, కమ్మ. మారుట్ల gotram intiperu చల్ల, కమ్మ. మారుట్ల gotram intiperu చుక్కపల్లి, కమ్మ. మారుట్ల gotram intiperu చెరుకూరి, కమ్మ. మారుట్ల gotram intiperu చెరుకూరు, కమ్మ. మారుట్ల gotram intiperu చెవని, కమ్మ. మారుట్ల gotram intiperu చెవన్ని, కమ్మ. మారుట్ల gotram intiperu చేకూరు, కమ్మ. మారుట్ల gotram intiperu జీవి, కమ్మ. మారుట్ల gotram intiperu తప్పినీడి, కమ్మ. మారుట్ల gotram intiperu తప్పినీడు, కమ్మ. మారుట్ల gotram intiperu తిపర్నేని, కమ్మ. మారుట్ల gotram intiperu తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. మారుట్ల gotram intiperu తేళ్ల, కమ్మ. మారుట్ల gotram intiperu తోటకూర, కమ్మ. మారుట్ల gotram intiperu త్రిపురనేని, కమ్మ. మారుట్ల gotram intiperu దండమూడి, కమ్మ. మారుట్ల gotram intiperu దండమూరి, రెడ్డి. మారుట్ల gotram intiperu దామ, కమ్మ. మారుట్ల gotram intiperu దామ, కమ్మ. మారుట్ల gotram intiperu దాసరి, కమ్మ. మారుట్ల gotram intiperu దుప్పటి, కమ్మ. మారుట్ల gotram intiperu నర్ర, కమ్మ. మారుట్ల gotram intiperu నాగోజ, కమ్మ. మారుట్ల gotram intiperu నాగోజ, కమ్మ. మారుట్ల gotram intiperu నాగోజు, కమ్మ. మారుట్ల gotram intiperu నాదెండ్ల, కమ్మ. మారుట్ల gotram intiperu నామ, కమ్మ. మారుట్ల gotram intiperu నామ, కమ్మ. మారుట్ల gotram intiperu నామాల, కమ్మ. మారుట్ల gotram intiperu నావ, కమ్మ. మారుట్ల gotram intiperu నావ, కమ్మ. మారుట్ల gotram intiperu నూకల, కమ్మ. మారుట్ల gotram intiperu పగడం, కమ్మ. మారుట్ల gotram intiperu పగడపు, కమ్మ. మారుట్ల gotram intiperu పగడము, కమ్మ. మారుట్ల gotram ఇంటిపేరు పర్వతనేని, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పాతూరి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పాలేటి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పులబాల, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పులమాల, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పులిబాల, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పూజారి, రెడ్డి, మారుట్ల gotram. ఇంటిపేరు పెందుర్తి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పెందుర్తు, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పొట్టు, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు పొట్లు, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బండారుపల్లి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బండారుపెల్లి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బండి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బచ్చలకూర, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బత్తనేని, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బత్తినేని, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బాల, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బైటీని, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బొల్లారెడ్డి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బోనాల, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బోనాసి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు బోనాసి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు భీమనేని, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు భీమినీడి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు భీమినీడు, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు భీమినేని, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు భూమనేని, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మంకెన, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మండదము, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మండెపూడి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మంద, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మందడం, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మందడపు, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మందపాటి, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మంద, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మక్కెన, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మత్తుకు, కమ్మ, మారుట్ల gotram. ఇంటిపేరు మద్దాల, కమ్మ, మారుట్ల gotram.
ఇంటిపేరు మద్దాలి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మద్దాలు, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మద్దినపూట, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మద్దినపూడి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మద్దిరాల, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మాగంటి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మాగనోరి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మాఘం, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మాఘపు, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మాఘము, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మాదల, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మాది, రెడ్డి మారుట్ల గోత్రం. ఇంటిపేరు ముత్తుకూరి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు ముత్తుకూరు, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు ముప్పాళ్ల, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మూరకొండ, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు మొటపర్తి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు ఎండపెల్లి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు ఎండ్రపెల్లి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు ఎల్లిన, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు రాయవరపు, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు రాయవరము, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వంకాయలపాటి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వంటాల, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వడ్డముడి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వలపల్లి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వల్లూరి, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వల్లూరు, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వెలది, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు వెల్ది, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు శరణు, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సీని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు శ్రీని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సన్నపనేని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సన్నపునేని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సానిపిని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సాపిని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సాపినేని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సామిని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సామిన్ని, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సింగారెడ్డి, రెడ్డి మారుట్ల గోత్రం. ఇంటిపేరు సుంకర, కమ్మ మారుట్ల గోత్రం. ఇంటిపేరు సుంకవల్లి, కమ్మ మారుట్ల గోత్రం.
intiperu సుంకవెల్లి, కమ్మ మారుట్ల gotram. intiperu సూతరకుంట, కమ్మ మారుట్ల gotram. intiperu సూరపనేని, కమ్మ మారుట్ల gotram. intiperu సూరపునేని, కమ్మ మారుట్ల gotram. intiperu సేకూరి, కమ్మ మారుట్ల gotram. intiperu సేకూరు, కమ్మ మారుట్ల gotram. intiperu సోకిన, కమ్మ మారుట్ల gotram.